77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. నర్సీపట్నంలో వైసీపీ చేరికల పరంపర కొనసాగుతుండటంతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నిండుకుంది. బుధవారం నర్సీపట్నం నియోజకవర్గంలోని రెండు చోట్ల పార్టీలోకి చేరికలు జరగగా, తాజాగా గురువారం మున్సిపాలిటీలో 10వ వార్డు నుండి వైసీపీ నాయకుడు రాము ఆధ్వర్యంలో 26 కుటుంబాలు వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వారికి కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నర్సీపట్నం మున్సిపాలిటీ 10వ వార్డు నుండి 26 కుటుంబాలు వైసీపీ పార్టీలో చేరాయని, ఇక నుంచి ప్రతిరోజు పార్టీలో చేరికలు ఉంటాయన్నారు. మరో 30 గ్రామాల నుండి ఇతర పార్టీలకు చెందిన వారు వైసీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో నర్సీపట్నం నుండి 30,000 మెజారిటీతో తాను గెలుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ 5 సంవత్సరాల కాలంలో పార్టీలు వర్గాలు చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించామని, అందుకే ప్రజలు ఇంతగా మమ్మల్ని ఆదరిస్తున్నారన్నారు. ముఖ్యంగా మహిళలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మరలా కావాలని కోరుకుంటున్నారన్నారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులకు ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి 10వ వార్డుకి సంబంధించి మరి రాము గారు మిగతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సుమారుగా 26 కుటుంబాల పెద్దలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా యువకులు, పెద్దలు చాలామంది ఉన్నారు. అంతకంటే ఎక్కువగా మహిళలందరూ కూడా మరి వచ్చి మరి మీకు తోడుగా ఉంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటాం, మీ వెంట ఉంటాం, రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని గెలిపించుకొని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి వచ్చినందుకు నిజంగా మీ ద్వారా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. అయితే ఈరోజు చూస్తున్నాం మనం, మరి ముఖ్యంగా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకు పరిపాలనా విధానం బ్రహ్మాండంగా ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా పార్టీలు చూడకుండా చేస్తున్న కార్యక్రమానికి, అందుకే ప్రతి ఒక్కరు కూడా పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి యావత్ అందరూ కూడా, ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది 100కి 100% మహిళలందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కడ పార్టీలు చూడకుండా చేస్తున్నాం. దానికి తోడు ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఈరోజు అందరికీ కూడా ఆ పార్టీ ఈ పార్టీని కాకుండా, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని కాకుండా అన్ని కులాలకి అన్ని మతాలకు సంబంధించిన అన్ని పనులు కూడా చేస్తున్నారు. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రజాదరణ పెరుగుతుందంటే దానికి కారణం అదే. అందుకనే ఈ రోజు నుంచి మాకు మొదటి నుంచి కూడా స్టార్ట్ అయింది, నిన్న చేసాం, ఈరోజు చేసాం, ప్రతి రేపటి నుంచి కూడా కంటిన్యూగా మరి రోజు తరపు ప్రతిరోజు కూడా మరి కార్యక్రమాలు ఉన్నాయి కనుక మరి అందరికీ కూడా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ పార్టీ నాయకులు ముఖ్యంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇప్పటికే సుమారుగా 30-40 గ్రామాల నుంచి కూడా మేము జాయిన్ అవుతామని చెప్పి ఇప్పటికే రావడం, మరి దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే పార్టీ నాయకుల తాలూకా కృషి. ఎందుకంటే పార్టీ నాయకులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వారందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వారందరూ కూడా తీసుకొస్తున్నందుకు, పార్టీలు జాయిన్ చేస్తున్నందుకు మరి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మరి నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఈరోజు పెద్ద ఎత్తున జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా చేతులకు నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జై గాంధీ. నమస్కారం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.